కవితక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం, కవిత గారి నాయకత్వం.
జై తెలంగాణ,
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు నిజామాబాద్ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి బెయిల్ రావడం నిజంగా చాలా హర్షణీయం. ఇలా గత 5 నెలలుగా ఎలాంటి ఆధారాలు లేకున్నా కేసీఆర్ కూతురనే ఒక ఉద్దేశంతో కవిత గారిని 150 రోజులకు పైగా ఎలాంటి ఆధారాలు లేకుండా జైల్లో పెట్టడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టు కూడా నిర్ణయం తీసుకొని విచారణ అయిన తర్వాత ముద్దాయి జైల్లో ఉండాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు కవిత గారికి బెయిల్ మంజూరు చేయడం నిజంగా హర్షణీయం. మరి కవిత గారు కడిగిన ముత్యం వలె తప్పకుండా బయటకు వస్తారు. అదేవిధంగా ముఖ్యంగా 150 రోజులు జైల్లో ఉంచుకున్నప్పటికీ కూడా ఎలాంటి ఆధారాలు లేవు. ఇవాళ కోర్టులో కూడా వాళ్ళు మాట్లాడిన విషయం ఏంటంటే 10 రోజులకు సంబంధించిన డాటా మాత్రమే ఫోన్లో ఉందని చెప్పి చెప్పడం జరిగింది. 150 రోజులు జైల్లో పెట్టి కూడా ఎలాంటి ఆధారాన్ని కూడా వాళ్ళు చూపించలేకపోయినరు. మరి ముఖ్యంగా అనేక ఆరోపణలు చేసినప్పటికీ కూడా కవిత గారి మీద ఒక్క కేసు కూడా ఇప్పటికీ ఫైల్ చేయలేదు. అదేవిధంగా ఒక్క రూపాయి కూడా రికవరీ చేయలేదు. 100 కోట్ల స్కామ్ అన్నారు కానీ 100 కోట్ల స్కామ్లో ఒక్క రూపాయి కూడా రికవరీ చేయలేరు అని అంటే దాని అర్థం ఏంటంటే కవిత గారు ఎలాంటి తప్పు చేయలేని చెప్పి ఇలా నిరూపితమైంది. ఏదున్నా కవిత గారికి బెయిల్ రావడం నిజంగా మా జాగృతి పక్షాన, టీఆర్ఎస్ పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. కవిత గారి నాయకత్వం, కవిత గారి నాయకత్వం.
జై తెలంగాణ.